From the law, that being dead wherein we were held, that we should serve in newness of spirit and not in the oldness of the letter.
సహోదరులారా, మనుష్యుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నది చేయుచున్నదని తెలియదా? ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను. భర్త గల స్త్రీ భర్త బ్రతికియున్నంత వరకు ధర్మశాస్త్ర వలన అతనికి బద్ధురాలు కాని భర్త చనిపోయిన యెడల భర్త విషయమైన ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందును. కాబట్టి భర్త బ్రతికియుండగా ఆమె వేరొక పురుషుని చేరిన యెడల వ్యభిచారిణి ఎనబడును కాని భర్త చనిపోయిన యెడల ఆమె ధర్మశాస్త్రం నుండి విడుదల పొందెను గనక వేరొక పురుషుని వివాహము చేసుకునను వ్యభిచారిణి కాకపోవును. కా కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. ఏలయనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రం వలనైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ఇప్పుడైతే దేనిచేత నిర్బంధింపబడితివో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము.
And now let us pray. Dear God, we have just read what we believe to be the sacred Word of God.
ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాము. ప్రియమైన దేవా, పవిత్రమైన దేవుని యొక్క వాక్యమని మేము ఏదైతే నమ్మియున్నామో ఇప్పుడు మేము చదివియున్నాము.
And that's what we are believing, that not one jot or one tittle shall in no wise pass from this until all is fulfilled.
అంతయు నెరవేరు వరకు అందులో నుండి సున్నగాని పొల్లుగాని గతించిపోదని అదే మేము నమ్ముచున్నాము.
And we believe that our Lord told us in Revelations, the twenty-second chapter, that whosoever shall take one word from it or add one word to it, the same his part will be taken from the book of life.
ఎవడైనను ఇందులో ఉండి ఒక్క మాటనైనను తీసివేసినయెడల లేక దానికి ఒక్క మాటైనను కలిపిన జీవగ్రంథములో నుండి అతని భాగము తీసివేయబడునని మా ప్రభువు మాకు ప్రకటన ఇరవై రెండవ అధ్యాయములో చెప్పినది మేము నమ్ముచున్నాము.
And we see that by misrepresentation of this word, as Satan misrepresented it to Eve, caused her to doubt one word through the whole human race into a fallen chaos. Just one word.
మరియు ఈ వాక్యమును తప్పుడుగా తెలియచెప్పటి వలన ఏ విధముగా హవ్వకు దాన్ని సాతానుడు తప్పుడుగా తెలియచెప్పెనో ఆ విధముగా ఒక్క వాక్యం పైన ఆమెకు అనుమానము కలిగెను. పడిపోయిన అయోమయములోకి సమస్త మానవాళిని నెట్టివేసెను కేవలం ఒక్క మాట.
Then we see in the middle of the book came our Lord and Savior, and He gave us this quotation concerning it. Man shall not live by bread alone, but by every word that proceedeth out of the mouth of God.
ఆ తర్వాత గ్రంథము యొక్క మధ్యలో మేము చూస్తున్నాము, మా ప్రభువు మరియు మా రక్షకుడు వచ్చి దానిని కూర్చి ఆయన ఈ గుర్తింపు ఇచ్చాడు. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని జీవించున్నది దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని.
Then the solemn warning in the last book of the Revelation of Jesus Christ. Whosoever shall add a word or take a word away, his part will be taken from the book of life.
తర్వాత చివరి పుస్తకమైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత పుస్తకములో గంభీరమైన హెచ్చరిక, ఎవడైనను ఒక మాట కలిపినయెడల లేక తీసివేసినయెడల అతని భాగమును జీవగ్రంథము నుండి తీసివేయబడును.
Oh God, knowing, seeing how fragile we are, knowing that we're walking on the brittle treads of life, of this mortal life, not knowing what time that we're going to be summoned to answer on high.
ఓ దేవా, మేమెంతటి దుర్బలమని మేమెరిగి మేము చుచ్చుకొని జీవితం యొక్క పెలుచుదనములో ఉన్న దారముల మీద మేము నడుచుచున్నామని ఎరిగి, ఈ మర్త్యమైన జీవితం యొక్క పెలుచుదనం మీద నడుస్తున్నామని ఎరిగి, పైనుండి వచ్చు ఆజ్ఞకు ఏ సమయాన మేము జవాబు చెప్పాలో తెలియక ఉన్నాము.
Let us, O Lord, lay aside everything in our hearts, everything in our minds, and look straight to your word tonight, and for you to come and interpret it with living oracles.
Grant it.
ఓ ప్రభువా, మా హృదయములో ఉన్నది, మా మనస్సులో ఉన్నది ప్రక్కన పెట్టి నీ వాక్యమైనప్పటికే నేరుగా చూచి ఈ రాత్రి నీ వచ్చుట కొరకు సజీవమైన దేవ వాక్కులతో వచ్చు దాని అనువాదము కొరకు మేము చూచిదము కాక అనుగ్రహము చూపండి.
May your Spirit fall upon us and anoint the Word to our hearts, that we might go from here this evening better people than we are now. And we might have a closer insight on Jesus Christ.
ఈ సాయంకాల వేళలో మేము ఇక్కడి నుండి ఇప్పటికే ఉన్న స్థితి కంటే శ్రేష్ఠులమైన వారముగాను, యేసుక్రీస్తును గూర్చి సన్నిహితమైన అంతర్గత దృష్టి కలిగిన వారముగాను మేము ఇక్కడి నుండి వెళ్ళినట్లుగా మీ యొక్క ఆత్మ మాపైన దిగివచ్చి మా హృదయాలపైన వాక్యమును అభిషేకించును కాక.
Grant it, Lord, that we might understand the day that we're living in and the preparation of God for His people in this hour, this great, crucial, dark time that we're now living in.
ప్రభువా, అనుగ్రహము చూపుము. మేము జీవిస్తున్న దినాన్ని మేము అర్థం చేసుకున్నట్లుగాను, ఇప్పుడు మేము జీవిస్తున్న ఈ భయంకరమైన అంధకార సమయాన్ని ఈ కాలంలో దేవుని యొక్క ప్రజలకై ఆయన యొక్క సిద్ధపాటును మేము గ్రహించుదుము కాక.
God, anoint us, not only speaker but hearer, and together make our hearts to tremble at your word. For the fear of God is the beginning of wisdom.
దేవా, దాన్ని అభిషేకించుము. మాట్లాడు వానినే కాదు, వినుడు వారిని కూడా కలిపి నీ వాక్యమునకు వణుకు వారులుగా మా హృదయాలను చేయుము. ఎందుకనగా యెహోవాయందు భయభక్తులు కలిగిన జ్ఞానమునకు మూలము.
Grant these things, Father, for we ask it in Jesus' name. Amen.
తండ్రి, వీటిని అనుగ్రహించుము. యేసు నామములో అది అడుగుచున్నాము. ఆమేన్.
I'd like to title these few remarks that I was going to make here and some scriptures that I would like to follow up closely behind, if the Lord willing, to the, uh, the Thanksgiving message, to the invisible of the invisible union of the bride of Christ. The invisible union of the bride of Christ.
నేనిక్కడ తయారు చేసుకోబోతున్న దీనికి ఈ కొద్ది వివరణలు నామకరణ చేయ నేను ఆశపడుతున్నాను. ప్రభు చిత్తమైతే దాని వెనకాలనే సమీపంగా కృతజ్ఞత నివేదిత వర్తమానానికి కొద్ది లేఖనాలు వెంబడించుట్లుగా చేయాలని ఆశపడుతున్నాను. అగ్గుపెంచని దాని కొరకు క్రీస్తు పెళ్లి కుమార్తె యొక్క అదృశ్యమైన ఐక్యత.
క్రీస్తు పెండ్లి కుమార్తె యొక్క అదృశ్యమైన ఐక్యత.
It doesn't sound like a Thanksgiving message, though any uh, scripture, we're thankful for all of it.
కృతజ్ఞత నివేదిత వర్తమానం వలె కనబట్టలేదు. ఏ లేఖనమైనను దాని అంతటి కొరకు మనము కృతజ్ఞులమై ఉంటున్నాము.
I am thankful to God to be living in this time of the closing scenes of this world's history.
ఈ ప్రపంచ చరిత్ర యొక్క ముగింపు నాటకాంశంలో ఈ సమయంలో నేను జీవిస్తున్నందుకు నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
I don't know if I would have had a say-so before the foundation of the world, and the God would have laid out the whole program to me and said to me, I, I want you to preach. And now what age do you desire to go to the earth to preach? I would have chose this age. For I think this is a golden age.
నాకు తెలియదు నేను ఏదైనా చెప్పవలసినట్లయితే. కాబట్టి లోకానికి పునాది వేయబడక మునుపు దేవుడు సమస్త ప్రణాళికలు నా కొరకు వేయవలసి ఉండెను. మరియు నీవు నా కొరకు బోధించాలి అని చెప్తాడు నాతో. బోధించుటకు ఏ కాలములో నీవు భూమిపైకి వెళ్తావు అని ఆయన అడిగితే, ఈ యుగాన్ని లేక ఈ యొక్క కాలాన్ని నేను ఎన్నుకుంటాను, ఎందుకంటే ఇది బంగారు యుగము.
I certainly would have loved to have been here during the time of his visit to the earth. But still, I think this right now is a greater time, because it's a time that he's coming to take the people that he's redeemed near in the resurrection when all the redeemed will come forth.
ఆయన భూమిపైకి దర్శించు సమయమున నేను తప్పకుండా కోరుకుని ఉంటాను. అయితే అయినప్పటికీ ఈ హక్కు ఘనమైన సమయమని నేను తలస్తాను. ఎందుకనగా ఆయన విమోచించిన ప్రజలను తీసుకుని పోవుటకు ఆయన వచ్చునటువంటి సమయము ఇది. విమోచించబడిన వారందరూ వచ్చునటువంటి పునరుత్థానము సమీపించు సమయము ఇదే.
What a glorious opportunity we have to speak to a dying people. Amen. Great time. But we are enthused about it.
మృత తుల్యులగు ప్రజలతో మాట్లాడినటువంటి ఎంతటి మహిమకర సమయము మనము కలిగి ఉంటున్నాము. గంభీరమైన సమయం ఇది. దాన్ని గూర్చి మనము వీరావేశము కలిగి ఉన్నాము.
And we know that history is closing out. The world's history will soon be over. Then we're going to step into a new day, to the great millennium.
చరిత్ర ముగిసిపోతుందని మనకు తెలుసు. ప్రపంచ చరిత్ర త్వరలో ముగించనయ్యున్నది. ఆ తర్వాత క్రొత్త రోజులోకి, ఘనమైన వెయ్యేండ్ల పాలనలోకి మనము అడుగుపెట్టబోతున్నాము.
That as one believer, I believe in the In a millennium. Amen. A millennium reign with Christ a thousand years upon the earth.
దానిని ఒక విశ్వాసిగా నేను నమ్ముతున్నాను. క్రీస్తుతో ఒక వెయ్యేండ్ల పాలన, భూమి మీద వెయ్యి సంవత్సరాలు.
The physical return of the Lord Jesus to take a physical people glorified by His cleansing blood.
ప్రభువైన యేసు యొక్క భౌతికమైన రాకడ, మహిమపరచబడిన ఆయన రక్తం వల్ల శుద్ధీకరించబడిన భౌతికమైన ప్రజలను స్వీకరించుట కొరకై భౌతికంగా ప్రభు అయిన యేసు వచ్చుట.
Paul here is given an illustration in our scriptures about uh, the law and grace, and illustrating it like marriage and divorce.
మన యొక్క లేఖనములో పౌలు ఒక దృష్టాంతాన్ని చూచున్నాడు. ధర్మశాస్త్రము కృపను గూర్చి, వివాహము విడాకులను పోల్చి తెలుపుతున్నాడు.
This passage is very seldom preached on because it's more or less pertains to like marriage and divorce,
గ్రంథంలోని ఈ భాగము బోధించుట చాలా అరుదు, ఎందుకంటే అది కొద్దిగానో మరెక్కువగానో వివాహము మరియు విడాకులను పోలిన సంబంధము కలిగి ఉంటుంది.
but it also pertains to a greater uh, portion of marriage and divorce, of how that he's trying to set in order here that we as a, as a church can no more be married to the world and to Christ at the same time that, and be legal and lawful about it than it can be for a woman to be living with a husband while she's got a living husband.
అయితే వివాహము విడాకులకు సంబంధించిన భాగము కంటే ఇది పెద్దదానికి సంబంధించున్నది. అతడు ఏ విధంగా దీన్ని క్రమంలో పెట్టుటకు ప్రయత్నించుట అనున్నది, అనగా ఒక సంఘముగా మనము లోకానికి మరియు క్రీస్తుకు ఒకేసారిగా పెళ్లి చేసుకోలేమని, దాన్ని గూర్చి న్యాయ సంబంధముగాను చట్టరీత్యగా ఉండలేమని, ఏ విధముగా ఒక స్త్రీ బ్రతికి ఉన్న భర్తతో జీవిస్తూ మరలా భర్తతో జీవించలేదో అలాగూ.
And uh, I have my own thoughts of that, and I believe that what the Bible says is the truth.
దాన్ని గూర్చి నా యొక్క స్వంత తలంపులు నాకున్నవి, మరియు బైబిల్ గ్రంథము ఏమి చెప్పినదో అది సత్యమేనని నేను నమ్ముతున్నాను.
Now, but I believe also is to my belief that it unfolds one of the great mysteries of prophecy. And I hope that the Lord will help us tonight as we deliver this to our waiting uh, people across the country.
అయితే ఇంకా నేను నమ్ముతున్నాను, అది నా యొక్క నమ్మకానికి ప్రవచనం యొక్క గంభీరమైన మర్మములలో ఒకటి తెరవబడుట అవుతుంది. ప్రపంచమంతటా ఎదురు చూస్తున్న మన యొక్క ప్రజలకు ఈ రాత్రి ఇది మనకు తెలియజేస్తున్నప్పుడు ప్రభు.